సంతాన సమస్యలతో సతమతమయ్యే వారి కుటుంబాలకు ఓయాసిస్ సంతానోత్పత్తి కేంద్రం అండగా నిలుస్తోందని డాక్టర్ దీప్తి ప్రియదర్శిని తెలిపారు. బుధవారం సంతానలేమితో సతమతమవుతున్న కుటుంబాలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా చేపట్టిన జననీ యాత్ర తుని పట్టణానికి చేరుకుంది.
ఓయాసిస్ సంతానోత్పత్తి కేంద్రం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన పిల్లలను కనేందుకు అవకాశం ఉంటుందని ప్రముఖ వైద్యురాలు డాక్టర్ దీప్తి ప్రియదర్శిని తెలిపారు. సమాజంలో ఫెర్టిలిటీపై అవగాహన కల్పిస్తూ ఓయాసిస్ తన జనని పేరుతో చేపట్టిన యాత్ర బుధవారం తుని పట్టణానికి చేరుకుంది. రాజా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో సంస్థ వైద్యులు పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా వైద్య బృందం మాట్లాడుతూ శాస్త్రీయ విధానం ద్వారా ఆరోగ్యవంతమైన పిల్లల జననానికి తమ సంస్థ కృషి చేస్తుందని తెలిపారు. దేశవ్యాప్తంగా 34 సెంటర్లలో సేవలందిస్తున్నామన్నారు. మారుమూల ప్రాంతాలకు కూడా తమ సేవలను విస్తరించాలన్న ఉత్తమ లక్ష్యంతో ఈ యాత్రను చేపట్టడం జరిగిందన్నారు. సంస్థ medical director Durgajirao, CEO Pushkaraj Shenoy, doctor Radhika Potluri, Malla Ganesh, Addepalli Balaji, Tejomurthula Giri తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళు 30% ఉండొచ్చు, ఇద్దరిలో కంబైన్డ్ గా 30 to 40% ఉండొచ్చు. మరి ఏమేం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు? ఆడవాళ్ళలో అయితే మెయిన్ సమస్య పీసీఓ. మీరు అందరూ చాలా మంది వినే ఉంటారు, నీటి బుడగలు ఉన్నాయండి నాకు అని చెప్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళే నాకు చాలా మంది చెప్తారు అలా. అంటే ఓవరీస్ లో ఉండాల్సిన దానికంటే ఎక్కువ అండాలు ఉండి ఏది టైంకి రిలీజ్ అవ్వదు. సో ఎగ్ టైంకి రిలీజ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశం ఉండదు. ఇది ఫస్ట్ ప్రాబ్లం ఉమెన్ లో. మరి ఎగ్స్.
నమస్తే అండి అందరికీ. ఓయాసిస్ జననీ యాత్ర 2.0కి స్వాగతం. భారతదేశంలోని సంతానోత్పత్తి సమస్యలున్న దంపతులకు, పల్లెటూరులో ఉన్న వాళ్లకు, పెద్ద సిటీస్ లో ఉండే ఫర్టిలిటీ క్లినిక్స్ రాలేని వాళ్లకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ని దగ్గరలోకి తీసుకురావాలి అన్న సదుద్దేశంతో మొదలెట్టబడింది ఈ జననీ యాత్ర. జననీ యాత్ర 1.0 was a grand success. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అవసరమైన వాళ్ళకి చక్కగా రీచ్ అయింది. అదే విధంగా ఇది కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టు ఈ రోజు మనం ఇక్కడ తునిలో ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశాము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.